హలో యస్, నాకైతే పెళ్లి కాకముందు ఈ వడియాలు పచ్చళ్ళు అంత ఐడియా లేదు. బట్ మ్యారేజ్ అయినాక మా అత్తయ్య వాళ్ళ సైడు సమ్మర్ వచ్చిందంటే చాలు అందరూ పచ్చళ్ళు వడియాలు వీటితో బిజీ అయిపోతారు. మా అత్తయ్య కూడా పచ్చళ్ళు చాలా బాగా చేస్తుంది. ఎస్పెషల్లీ నాకు నచ్చిన ఫేవరెట్ పికిల్ మా అత్తయ్య చేసే దాంట్లో ఏదంటే మామిడి తొక్కు పచ్చడి. ఇది నిల్వ పచ్చడి కాదు, బట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అలా స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది, ఆవకాయ పచ్చడి మించిన టేస్ట్ ఉంటుంది. సో నేను ఎవ్రీ సమ్మర్ అత్తయ్య నాకు మామిడి తొక్కు పచ్చడి చేయండి అంటే చాలు మా అత్తయ్య చేసి పెడతారు. సో ఆ వీడియో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మేమైతే ఐదు కాయలు అలా తీసుకున్నాము. చూస్తున్నారుగా, ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకుని ఏవైతే మనం కట్ చేసుకున్న వాటిలో రోట్లో మాత్రమే దంచుతాము, ఎందుకంటే ఆ టేస్ట్ రోట్లో దంచితేనే వస్తుంది. సో మేము కంపల్సరీ రోట్లో దంచుతాము. ఇలాగ మనము మామిడికాయ ముక్కలు వేసుకుని అందులో ఆవపిండి, తగినంత ఉప్పు, మన టేస్ట్కి మనం స్పైసీగా తింటే స్పైసీగా, లేదా కారం తక్కువ అంటే మనకి సరిపడగా కారం వేసుకుని ఇలా ద ఎల్లుల్లిపాయలు వేసుకుని సో దంచుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా దంచి మెత్తగా స్మాష్ అయింది అనుకున్న టైంలో మనం ఒక బౌల్లోకి స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదు. సో మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు ఎంత కలర్ఫుల్గా ఉందో. నెక్స్ట్ ఏంటంటే తాలింపు. తాలింపు వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. తాలింపు మంచిగా ఆయిల్ ఎక్కువ వేసి చూస్తున్నారు కదా, దినుసులు అన్నీ కొంచెం ఎక్కువగానే వేసాము. సో మనకు నవ్వులేటప్పుడు చాలా బాగుంటుంది కాబట్టి. సో ఇంక ఈ తాలింపు వేసిన తర్వాత మేము మీరు చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. కలర్ఫుల్గా ఉండడమే కాదు, టేస్ట్ కూడా వేరే లెవెల్లో తీసుకెళ్తుంది. అండ్ మేము ఒక దాంట్లో మేము తీసేసుకుని స్టోర్ చేసిన తర్వాత లాస్ట్లో ఇలాగా ఉన్నదాన్ని అత్తయ్య కలిపి మాకు గోరుముద్దలుగా పెడుతుంది. ఆ టేస్ట్ వేరే. మీలో కూడా ఇలా తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? Please comment section. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel. Thank you for watching.